నంద్యాలలో బోనులో చిక్కిన చిరుత. శిరివెళ్ళ మండలం పచ్చర్ల చెక్ పోస్ట్ దగ్గర బోనులో చిరుత చిక్కింది. చిరుతను తిరుపతి జూకు తరలించే ఏర్పాట్లు ఫారెస్ట్ అధికారులు చేస్తున్నారు. నెల రోజులుగా పచ్చర్ల పరిసరాల్లో మనుషులపై చిరుత దాడి చేస్తుంది. చిరుతను బంధించడానికి అధికారులు అహర్నిశలు కృషి చేశారు. మేకను ఎరగా వేసి చిరుతను అధికారులు బోనులో బంధించారు. చిరుత పట్టుబడడంతో గ్రామస్తులు, అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. చిరుత వయసు ఐదు నుండి ఆరు సంవత్సరాలు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ప్రస్తుతం చిరుత ఆరోగ్యంగా ఉన్నట్లు అధికారులు నిర్ధారించారు.
నంద్యాల జిల్లా శిరివెళ్ళ మండలం పచ్చర్ల గ్రామంలో చిరుతపులి అడవి విషయం మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు తెల్లవారుజామున ఆరు గంటలప్పుడు అది మా బోన్లో చిక్కింది. అది ఐదు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల చిరుతపులి. ఎట్టకేలకు అటవీ శాఖ వారు వాటిని దాన్ని పట్టుకోవడం జరిగింది. అది అదే అని ఇంకా మాకు శాస్త్రీయంగా తెలియడం లేదు. వాటి పగ్ మార్క్స్ తర్వాత కెమెరా ట్రాక్లు బట్టి అదే మొన్న మంగళవారం రోజు జగన్సా అనే మహిళను చంపివేసింది. మేము శాయశక్తులా కృషి చేసి పట్టుకున్నాము. అది ఐదు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల చిరుతపులి. చిరుతపులి పట్టుకున్నందుకు చాలా అభినందనీయము. మా అధిక అటవీ అధికారులకు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము.